ఇశ్రాయేలు ప్రజలకు ఈయన ప్రవక్తగా ఉండటం ద్వారా శత్రువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇశ్రాయేలీల మీద విజయము పొందలేకపోవచ్చున్నారు. ఇశ్రాయేలీల విజయము కొరకు ఈయన ప్రార్థన చేస్తూ దేవుని ప్రజలకు ఈయన ప్రవక్తగా సపోర్టుగా ఉన్నాడు గనుక శత్రువులు ఓడిపోతున్నారు. ఈ వార్త శత్రువులకు తెలిసింది. ఎందుకని మనం ఇశ్రాయేలీల మీద విజయము పొందలేకపోవచ్చున్నాం? ఇశ్రాయేలీలకున్న ఆ బలము ఏమిటి అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే, మన సంగతులన్నీ ఇశ్రాయేలీలకు ఎలా తెలుస్తున్నాయి? మన యుద్ధ సమాచారాలు ఇశ్రాయేలీలకు ఎలా తెలుస్తున్నాయి? ఇశ్రాయేలీలు అంత తెలివిగా చాకచక్యముగా మన చేతిలో నుండి ఎలా తప్పించుకొని విజయము పొందుచున్నారు అని వారు ఆలోచిస్తే వాళ్ళకి అర్థమైనది ఏంటంటే, ఇశ్రాయేలీలలో ప్రవక్త ఒక వ్యక్తి ఉన్నాడు గనుక ఇశ్రాయేలీలు విజయాన్ని చూస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే, దేవుని సేవకుడు మీకుండుట ద్వారా, దేవుని సేవకుడు నీ కుటుంబానికి ఉండుట ద్వారా ఎంత మేలో ఎలీషా గారి జీవితము మనకు పాఠంగా నేర్పిస్తుంది. అయితే ఇశ్రాయేలు ప్రజలే దేవుని యొక్క విలువ తెలియక, దైవ సేవకుని యొక్క విలువ తెలియక, దేవుని కార్యాలు వారు పొందుకోలేకపోయి నశించిపోయిన ప్రజలుగా ఉన్నారు. కానీ కరెక్ట్గా దేవుని యొక్క ఆ కృపనెరిగిన వారు, సేవకుని యొక్క విలువ నెరిగిన వారు ఇశ్రాయేలు ప్రజల్లో మేలు అనుభవించిన వారు చాలామంది కనపడతారు మనకు. అప్పుడు దేవుని సేవకులకు లేకుంటే దేవుని ప్రవక్తలకు, యాజకులకు, దేవుని పిల్లలకు సెక్యూరిటీ ఏం లేదు. వాళ్ళ సెక్యూరిటీ దేవాది దేవుడే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకనే కదా దావీదు గారు అంటాడు, గాఢంధకారపు లోయలలో సంచరించినా నేను దేనికి భయపడను. నాకు సెక్యూరిటీ ఎవరు అంటే నా దుడ్డు కర్రయు దండమును నా దేవుడైన యెహోవాయే అంటాడు ఆయన.
కనుక అప్పుడు దేవుని సేవకులకు, ప్రవక్తలకు సెక్యూరిటీ దేవుడే, దేవుని ప్రజలకు సెక్యూరిటీ దేవుడే. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిదురపోడు. ఆమేన్. కానీ మనకు కంచెగా కాపుదలగున సెక్యూరిటీ ఎవరైతే ఉన్నాడో మన తండ్రి అయిన దేవుడు, ఆయన కునుకడు, నిదురపోడు.